uttarandhraku సంబంధించి మూడు విషయాలు చెప్పాలండి అన్యాయానికి. ఒకటి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఈ ప్రభుత్వం దానికోసం పట్టించుకోవట్లేదు. వాస్తవంగా ఎన్నికల ముందు దీని మీద ఆపుతామని హామీ ఇచ్చారు, కానీ హామీని పక్క తోశారు, ఇది చేతులు ఎత్తేసారు చంద్రబాబు నాయుడు గారు. మరి కేంద్రానికి వీళ్ళకి ఏమిటి లాలూచీయో తెలియదు. కానీ ఇటీవల ఈ రాష్ట్ర ప్రభుత్వం పారిశ్రామిక విధానం పేరుతో కొన్ని పత్రాలు విడుదల చేసింది. మనం అడుగుతున్నది ఏంటంటే, రాష్ట్రాల్లో ఉన్నటువంటి అతిపెద్ద భారీ పరిశ్రమ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, దీన్ని కాపాడుకోకుండా మీరు పారిశ్రామికీకరణ ఏమిటి చేస్తారో రాష్ట్రంలోనూ? అందువల్ల ఇలాంటి కంటితుడుపు చర్యలు చేయడం వల్ల ఉపయోగం లేదు. అందువల్ల నిజంగా రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి అని మీరు కోరుకుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఎందువల్ల బాధ్యత అంటే, రాష్ట్ర అధినేతలు మీరు pawankalyan గారు ఇద్దరు కూడా ఎన్నికల ముందు వాగ్దానం చేశారు దీన్ని కాపాడతామని. అందువల్ల వాగ్దానం నిలబెట్టుకోవాలి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలన్నా స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవాలి. అందువల్ల ఆ పని చేయాలి. uttarandhra వెనుకబాటు అంతా ఈ గ్రామీణ ప్రాంతాల్లో కనబడుతుంది మనకు, పేదరికం అదేను. దీనికి నీటి ప్రాజెక్టుల నిర్మాణం చేయవలసినటువంటి అవసరం ఉంది. మొన్న బడ్జెట్లో మొత్తం నీటి ప్రాజెక్టులు అన్నిటికీ కలిపి 14,000 కోట్ల రూపాయలు జలవనరుల శాఖ కేటాయించారు వారు. జలవనరుల శాఖ కేటాయించడం అంటే పాలనాపర ఖర్చులు కూడా అందులోనే. ఇంకా అందులో యాక్చువల్గా వచ్చేసరికి ప్రాజెక్టుల మీద ఎంత ఖర్చు పెడతారన్నది చెప్పలేం. uttarandhra సుజల స్రవంతి అన్నది 3 జిల్లాలకి ఉపయోగపడేటువంటి అతిపెద్ద భారీ ప్రాజెక్టు. దీని ప్రస్తుత అంచనాల ప్రకారం 21,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తే ఇందులో కేటాయించింది నామమాత్రంగా కేటాయించారు. దానివల్ల ఉద్యోగులు తిరగడానికే ఖర్చులకు సరిపోతుంది, కానీ భూసేకరణ కూడా పూర్తి చేయలేరు కాలువల నిర్మాణానికి.
Don't forget to like, subscribe and share the videos.